అందుకని ఇంక భోజనం చేయను ఈ 3 రోజులు.
అవునా?
సార్
మాది స్వస్థలం విశాఖపట్నం అండి.
సార్ సార్
నేను ఒక పెద్ద కంపెనీలో డైరెక్టర్ గా పనిచేస్తున్నా.
sir sir
కొంతకాలంగా ఈ గ్రామీణ వాతావరణంలో బాగా తిరుగుతున్నాను నేను.
సంతోషం సార్.
ఈ గ్రామీణ వాతావరణంలో తిరుగుతుంటే గ్రామస్తులకి తినడానికి భోజనం ఉందా లేదా, వెళ్ళడానికి బాత్రూమ్ ఉందా లేదా, ఇంకో కారణంగా వాళ్ళ అభివృద్ధి కార్యక్రమాలు ఏమైనా జరుగుతున్నాయా లేదా అనేది పక్కన పెడితే, ప్రతి గ్రామంలో నేను ప్రస్ఫుటంగా చూసుకున్న అంశం ఏంటి అంటే చర్చ్.
చర్చి. మీ ఉపోద్ఘాతాన్ని బట్టి అర్థమైపోయింది what next.
నేను చాలా విస్తుపోతున్నానండి, నేను చాలా విస్తుపోతున్నా.
మీరు విస్తుపోతున్నారు, మేము విసిగిపోతున్నాం.
ఏం చేయాలో అర్థం అవట్లేదు. ఏమిటి, మనం ఎక్కడికి వెళ్తున్నాము? ఈ గ్రామస్తుల్ని ఇంతరాగా వీళ్ళు మభ్యపెట్టి వాళ్ళ యొక్క మతాన్ని మారుస్తున్నారు అని. అందుకనే అది మీతో ఒకసారి మాట్లాడితే బాగుంటుంది అనిపించి మీతో అందుకే ఫోన్ చేశాను. అదేలే, మీ వీలు ప్రకారం అవ్వలేదు. ఇది దాస్ గారు, ఈ సమస్య నుంచి మనం అంటే ఈ ఈ మార్పిడి నుంచి ఎలాగా ఈ మన వాళ్ళని ఎలా కాపాడుకుంటామో నాకు అర్థం అవట్లేదండి.
నాకు అర్థమవుతుంది. ఎలా చెప్పంటారా?
చెప్పండి చెప్పండి.
మీరు 1000 సమస్యలు చెప్పండి, నేను పరిష్కారం చెప్తా. కానీ దాని అప్లికేషను,
అవును
కదా కావాలి.
అవును, ప్రాక్టికల్ గా
కాబట్టి నూనె తిన్నారా? నూనె ఒలికిపోతే
గురుగారు.
గుడ్డతో అలా ఎత్తేస్తే ఆ జిడ్డు ఖాళీ అవ్వదు.
అవును గురువు గారు.
తర్వాత కాస్త పిండి అది వేసి లేకపోతే సర్ఫ్ వేసి కడగాలి.
అవును అవునండి అవునండి అవును అవును
అవునా? నూనె కింద పడితే వచ్చేది జిడ్డు, క్రైస్తవంలోకి వెళ్ళిన తర్వాత తయారయ్యేది గొడ్డు.
అవును అవును అవును
వాళ్ళకి మనం చూపించాల్సింది రాడ్డు, వాడు చూపించింది already food.
అవును
Pastor already mad, వాడు చేసేది ఫ్రాడ్, బైబిల్ మొత్తం బ్యాడ్.
అవును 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 గురువు గారు.
మనం చూపించాలి who is God.
అవును అవును అవును.
ఎందుకంటే మనకి విశాల దృక్పథం ఉంది. ఆ విశాల దృక్పథం మనం విశాలంగా విస్తృతంగా ప్రచారం చేయలేదు. ఎందుకంటే అసలు ప్రచారకాంక్ష మనకు లేదు.
లేదు లేదు లేదండి.
అసలు మనకి we are not taught.
You not talking. Yes.
భోజనం చేసినప్పుడు ఏం చెప్తాం? అన్నపూర్ణే సదా పూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి.
అవును అవును అవును
ఏమడగాలి? జ్ఞాన వైరాగ్యాలను అడుగుతున్నాం మనం.
అవునండి అవును
అసలు ఈ కాన్సెప్ట్ లేదు కదా సార్ ఎడారి 1, 2లో.
అవునండి అవును.
అలాగే వేదంలో మాట ఏంటంటే కృణ్వంతో విశ్వమార్యం.
కురణవంతో విశ్వమార్యం.
అవును, అవునండి.
ప్రపంచాన్ని జయించాలి, కానీ ఎలా జయించాలి? ప్రపంచాన్ని జయించాల్సిన విధానం జ్ఞానంతో జయించాలి.
జ్ఞానంతో, జ్ఞానంతో.
కానీ ఎడారి 1 2 దేంతో జయించాలనుకుంటున్నాయి?
డబ్బుతో, అహంకారంతో, పవర్తో.
అంటే వాళ్ళ తప్పేం లేదు, వాళ్ళకి ఒక 10
కొంచెం ప్రాబ్లం ఉంది స్వామి.
అవును,
నిమిషాలు ఈ మాట అయ్యాక అవును కూర్చో కూర్చోండి. అందుకని మనం ఎవరైతే మతం మారిపోయారో వాళ్ళని చూసి కోపం తెచ్చుకోకూడదు,
అవునండి,
కేవలం జాలిపడాలి.
అవును.
హనీ జాన్సన్ అని వైజాగ్లోనే ఉంటాడు. అతనికి నామకరణం చేశాను, నా పక్కనే ఉన్నారు. అంటే హనీ జాన్సన్ అనే పేరుకి అసలైన అర్థాన్ని కనిపెట్టినటువంటి శాస్త్రవేత్త నా పక్కనే ఉన్నాడు. హనీ జాన్సన్ అనగా అచ్చ తెలుగులో ఏమంటారంటే,
హనీ అంటే తేనండి.
హనీ అంటే తేనె కదా శర్మ గారు.
Yes yes yes.
John అంటే ఇంగ్లీష్లో మరుగుదొడ్డండి.
జాన్ అంటే అబ్బో ఈయనకి వినపడిపోయింది.
అది నిజంగానే పేరు, ఇంగ్లీష్ అర్థం అదే వస్తుందండి.
అమ్మమ్మ, ఇది మామూలు చెవులు కాదు సార్ మీవి, పాము చెవులు. ఆయన అంత దూరంలో ఉన్నారు, వినపడిపోయిందే.
సన్ అంటే కొడక, అదే కొడుకు.
అమ్మ జాన్సన్ సార్. అయితే విషయం ఏంటంటే, ఈ మరుగుదొడ్డి గారు నా మీద వీడియో చేసి అందులో చివరిలో నా నెంబర్ ఇచ్చేసాడు.
అచ్చా, I see.
అలా ఇచ్చేస్తే ఈ 3 రోజుల నుంచి 5 ఫోన్లు వచ్చినాయి.
I see.
గురువుగారు ఎప్పటి నుంచో మీ నెంబర్ కోసం చూస్తాను, ఇప్పుడు దొరికింది అన్నాడు. మరి నాకు కాదురా ఫోన్ చేయాల్సింది, హనీ జాన్సన్ ఫోన్ చేయాలి, thanks చెప్పవా, కృతజ్ఞత లేదా నీకు? ఇప్పుడు ఎన్నో రోజులో ఎన్నిసార్లు నాకు మెసేజ్ పెట్టుంటావు నా నెంబర్ కోసం, దొరకలేదు.
అవునండి, అవును అవును
కాబట్టి నీకు ఉపకారం చేసిన వ్యక్తి ఎవరు? హనీ జాన్సన్. కాబట్టి Thanks to honey Johnson, వెళ్ళి ఫోన్ చేయన్న.
అవును.
మరి అతను పాపిస్తోడే, కానీ అతను పుణ్యం వచ్చే పని ఏంటి? నా నెంబర్ పుణ్యాత్ముడికి ఇవ్వడం.
మీ నెంబర్ పెట్టండి. అవును అవును.
సో కాబట్టి ప్రతి దాంట్లో పాజిటివ్ ఉంది, మనం వెతుక్కోవాలి. ఏంటండి సౌత్ ఆఫ్రికన్స్ చక్కగా భగవన్నామం చేస్తూ, మొన్న ఒక అతనైతే వాహన పూజ చేశాడు. సౌత్ ఆఫ్రికన్ did వాహన పూజ more powerful than South Indian.
అచ్చా అచ్చా.
అసలు మీరు చూడాలి, అసలు ఆ విధానం, ఆ కట్టు పర్ఫెక్ట్. మేము ఒకసారి ఒక సౌత్ ఆఫ్రికన్ మాకు భాగవతం లెక్చర్ ఇచ్చారు
అవునండి.
తిరుపతిలో ఒక 5-6 ఏళ్ల క్రితం. The way he speaks, the way he show the reference, బాబోయ్ మనం అతని ముందు అసలు ఒక అణువు కూడా పనికిరామే అనిపించింది.
అయ్యా. interacted.
మరి సౌత్ ఆఫ్రికానికి భాగవతం పట్టింది, నీకు 60 ఏళ్ళు వచ్చింది, నీకేం పట్టిందిరా పొయ్యాకాలం?
అవునండి.
నీకు భగవద్గీతలో 3 అధ్యాయాల పేర్లు కూడా తెలవు.
అవును. అవును. అవునండి.
కాబట్టి మా అమ్మ తిట్టి తిట్టేది,
ఆ!
ఎందుకు వచ్చిన ఇల్లు అని.
ఆ!
కానీ 60 వచ్చినా 50 వచ్చినా 70 వచ్చినా ముఖ్యం కాదు.
అవును.
మనలో భగవద్గీత పట్ల, భాగవతం పట్ల, రామాయణం పట్ల ప్రేమ పెరిగిందా లేదా, శరీర సౌకర్యాల పట్ల ప్రేమ తరిగిందా లేదా,
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు మనం ఎదిగినట్టు సార్. బాగా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మన ప్రముఖ పాస్టర్లో 10 పేర్లు చెప్పుకుందాం.
హ్మ్. నాకంత అవగాహన లేదు.
మాకుంది కదా సార్, మేము ఉన్నాం కదా సార్.
ఆ!
మేమున్నది కొత్తపట్నం సెంటరు.
ఆ!
పాస్టర్ల విషయంలో నేను లలితో హంటరో. అయితే విషయం ఏంటంటే సార్, మీరు అంటే శాంపిల్ కోసం చెప్తున్నాను సార్.
ఆ! సార్. అదేలెండి.
సతీష్ కుమార్ తెలుసా మీకు? ఆయిల్ అది అమ్ముకుంటుంటాడు హైదరాబాద్లో.
లేదండి. ఆహాహా! ఆహాహాహా!
ఆయిల్ అంటే మీరు ఏదో కొబ్బరి నూనె అనుకుంటున్నారు, కల్వరి ఆయిల్ అని అమ్ముతారు.
ఆహాహాహా! అదే వీళ్ళు వేస్తే మూర్ఛలు వచ్చేస్తాయి.
అదన్నమాట. దీని గురించి, ఈ కల్వరి ఆయిల్ గురించి ధనుష్ పాటలో కూడా చెప్పాడు.
ఆ!
Why this Calvary Calvary.
ఆ!
నేను దాన్ని రీమిక్స్ సాంగ్ కూడా పాడాను. అప్పటికి ఫేస్బుక్ ఏమీ తెలవక రికార్డ్ చేసి పెట్టాను, ఎక్కడుందో అది రాశాను నేనే దాన్ని.
ఆ! ఆ!
అయితే విషయం ఏంటంటే, ఈ సతీష్ కుమార్ కళ్ళజోడు పెట్టుకుంటే కానీ మన బొగడా బైబిల్ చదవలేడు, నెంబర్ 1.
ఆ! ఆ!
అలాగే జాన్ వెస్లీ అని నోరు దబ్బలంతో కుట్టినట్టు మాట్లాడుతుంటాడు, రాజమండ్రి దహించు అగ్ని.
హ్మ్. ఆహాహాహా!
అతను కళ్ళజోడు పెట్టుకుంటే కానీ జీవితం గడవదు.
ఆ!
అలాగే జాన్ బాబు అని అసలు తోడేలకి సూటు కోటు ఎత్తే ఎలా ఉంటుందో అలా ఉంటాడు.
ఆ!
అతను తెనాలిలో ఉంటాడు.
I see. Okay.
NTR పనిచేయడు అసలు, మహానటుడు.
ఆ!
అతను కళ్ళజోడు లేకపోతే అసలు ఈ మన బొగడ బైబిల్ చదవలేడు.
అదేలెండి.
అలాగే ఇమ్మానుయేల్ అని విజయవాడలో ఉన్నాడు,
ఆహాహాహా! ఓకే.
విత్ భార్యా సమేత నిస్సి.
అదేలే. ఆ!
అతనికి కూడా కళ్ళు కుర్రోడే, పోనీ 50 60 70 వచ్చిన ముసలి గ్యాంగ్ కాదు ఇది, కుర్రోళ్ళు.
అదేలెండి. అదేలెండి. అదేలెండి.
కాకపోతే కళ్ళజోడు లేకపోతే ఇలా బండి నడవదు.
అదేలెండి.
నా పాయింట్ ఏమిటంటే, మన బొగడా బైబిల్కి అంత పవర్ ఉంటే
ఆ! హ్మ్. హ్మ్.
వీళ్ళ కళ్ళల్లోకి ఎందుకు రావట్లేదు ఆ పవరు?
అదేలెండి.
అందుకే ఈ స్లోగన్ గుర్తుపెట్టుకోండి, పవర్ఫుల్ గ్లాసెస్ పవర్లెస్ జీసస్. నేడే వదిలేయండి సార్. వినపడిందా శర్మ గారు? ఏంటి కట్టా సార్? హలో, అయ్యో ఛార్జింగ్ లేదా శర్మ గారు?
సెప్టెంబర్లో వచ్చి వెళ్ళారు సార్.
ఏమైంది, ఏదైనా టచ్ అయిందా? హలో కాదే, హలో మంగళం.
ఇప్పుడు అక్కడే ఉన్నారు.